వచ్చినాయి కదా!
అవు అవు
ఆ, ఇప్పుడు ఎలక్షన్స్లో అయితే ఇక్కడ నిలబడ్డారు, కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్ నుంచి నిలబడ్డారు.
అవు అవు అవు
సో ఎవరు వస్తే మీకు బాగుంటుంది, మీ సమస్యల్ని ఎవరైతే తొందరగా తీరుస్తారని అనుకుంటున్నారు?
మీరు అనుకుంటున్నట్లా మీరు ఏమైనా మాకు సాయం చేస్తే నేను దేవుని దయతోటి ఎవరికైనా మేము ఓటు వేయగలం వింటున్నావా?
ఉమ్. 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 ఉమ్.
మాకు ఏదో మా కడుపుకో పొట్టకో మీరు సాయం చేస్తే మేము ఓటు వేయగలుగుతాం.
ఉమ్.
పది మందిని కాదు, నేను యాభై మందినైనా చేసే చేయగలుగుతా. వింటున్నావా?
ఉమ్.
యాభై మందినైనా చేయగలుగుతా, యాభై మందినైనా చేయగలుగుతా. చేసి అయినా కానీ నా పొంటి నేను తీసుకొస్తాను, ధ్యానం చెప్పకుండా తీసుకొస్తా. నాకు చెల్లెలు వేస్తారు, పువ్వులు వేస్తారు, అన్నీ వేస్తారు. నేను ఈ బస్తీలో నన్ను బడపల్లి చంద్రమ్మ పోయింది, పేరు కూడా చంద్రమ్మనే, చంద్రమ్మ అంటారు.
ఉమ్. అంటే యాభై ఏళ్ళ నుంచి ఈడ ఉంటున్నావు కదా, యాభై ఏళ్ళ నుంచి ఇప్పటి వరకు తీరని సమస్య ఏదైనా ఉందా ఇక్కడ ఈ మీరున్న ఏరియాలో?
ఇక్కడ ఏమున్నా అంటే ఇక ఇదేనమ్మా, ఇక గట్టు పోవాలి, ఇంత పని చేసుకోవాలి, ఒక ఇంట్లో ఒక ఆకిలి నూకాలి, ఇంత ఆకిలి నూకితే ఆరు వందలు ఐదు వందలు ఇస్తారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ ఐదు వందలు తెచ్చుకోనాలి, కడుపు కడుపుకోనాలి అమ్మ నాయమ్మ గిదే ఇల్లు.
ఉమ్.
ఇంకేం చేస్తావు? ఒక కొడుకు దేవుడు ఎత్తుకుపోయిండు, ఆమెకు ఇద్దరు ఆడపిల్లలు, ఆమె ఇంట్లో ఉంటున్నది, ఆమెకు పని లేదు. ఇప్పటిదాకా తిరిగి తిరిగి వచ్చి ఇంట్లో వండుకున్నది కోడలు. కొడుకు పోయిండు, కొడుకు పోయి మూడు మూడు ఏళ్ళు నాలుగు పడ్డాయి. కోడలు పోయింది ఏడు ఏండ్ల. ఆయన అటు పోతున్నాడు, పడుకొని లేచి లేచి అటు పోతున్నాడు. ఇంకేం చేస్తా?
సరే, ఇప్పుడు ఎవరు గెలిస్తే బాగుంటది అంటారు? అంటే బీఆర్ఎస్ నుంచి గెలిస్తే బాగుంటది అంటారా, లేకపోతే కాంగ్రెస్ ప్రస్తుతం ఇప్పుడు ఉంది కదా సీఎం కాంగ్రెస్ నుంచే కదా ఉన్నారు, సో ఆ పార్టీ నుంచి గెలిస్తే బాగుంటది అని అనుకుంటున్నారా?
ఇక మేము మేము అనుకుంటున్నాం చూడమ్మా, మాకు ఎవరన్నా ఇంత ఇంత బుక్కెడు సాయం చేసేటోళ్ళు వాళ్ళకే వేయగలుగుతాం, వేయగలగం అనుకోకు. వేస్తే ఆ సాయం చేసిన వేయ వాళ్ళకు చేస్తా అన్న వాళ్ళకే ఇరవై మందినైనా నేను తెచ్చి చేయగలను. అది నా సమస్య.